హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ welcome back to మా ఛానల్ Rama Ganga. నేను వరిపిండి పకోడీ వేస్తున్నాను. వర్షం వస్తుంది కదండి, వరిపిండి పకోడీ వేస్తున్నాను. దీనికి తగ్గ ఆయిల్ వద్దాం. ఒక కుప్పేలేండి వరిపిండి, ఒక కుప్పే తీసుకుంటున్నాను. అందరూ వేసేదే మీరే వేసేదే ఉందేమో అనుకోకండి. వేడెక్కిలాగా పిండి కలుపు వరిపిండి కలుపుకుంటాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకు సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. మాకు చాలా యూస్ఫుల్ అవుద్ది. మాది ఏ ఊరు చెప్పలేదు కదా, ఈస్ట్ గోదావరి, తూర్పు గోదావరి జిల్లా అండి. మా పేరు గంగా భవాని. ఓకేనండి, పిండి కలిపేటప్పుడు మిక్సీ పెడతానండి. మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను, ఇలా పిసికేసుకొని కరివేపాకు ఎక్కువ వేసుకోవాలండి బియ్యం పిండి పకోడీకి, భలే ఉంటుంది అప్పుడు టేస్ట్ కూడా, ఫ్లేవర్ బాగుంటుంది. కొంచెం అల్లం ముక్కలు, కొంచెం కొత్తిమీర, కొంచెం పచ్చిమిర్చి, మూడు పచ్చిమిర్చి వేసాను. కొంతమంది బియ్యం పిండి అంటారు, కొంచెంమంది వరిపిండి అంటారు. ఇదిగోండి కప్పుడు బియ్యం పిండి ఈజీగా వేసేసుకోవచ్చండి. ఎవరన్నా చిన్నపిల్లలు కూడా ఏదన్నా తినాలనుకున్నప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, చూసామంట. వరిపిండి కదా ఇది, బియ్యం పిండి కదా, గ్యాస్ట్రిక్లు గట్రా ఏమి ఉండవండి. కరివేపాకు ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి. క్వాలిటీ ఇలా పిసుకోవాలి పిండి. కరివేపాకు ఎక్కువ వేసుకోవాలండి, ఇందులో స్మెల్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చిన్నప్పుడు ఎక్కువ స్నాక్స్ కింద ఇవే వండేవారు. అంటే శనగపిండితోనూ వేసేవారు, అంటే వరిపిండితో అయితే, బియ్యం పిండితో అయితే ఇంట్లోనే శీల పంట ఉండేది కదండి, బియ్యం మిల్లు పట్టించేసి ఆడించేవారు. అవి నూకలు వస్తాయి, పిండి గట్రా ఆడించేసుకునేవారు.
మీరు ఎలా చేస్తారన్నది కామెంట్లో చెప్పండి. ఏమి బెమ్మ విద్య ఏం కాదండి, అందరూ చేసియే. కానీ మన స్టై మనకంటూ ఒక స్టైల్ ఉంటుంది కదా. మనం ఒక రకంగా వేస్తాం, ఒకళ్ళు ఒక రకంగా వేస్తారు. అది నేను వేసే స్టై నేను వేసే రకం మీకు చెప్తున్నాను, ఇంకోలాగా అనుకోవద్దు. ఇది ఉల్లిపాయలు ఎక్కువ వేసాం కదా, స్వీట్నెస్కి అలా ఉంటుంది. కట్ చేయి. అయ్యయ్యో అదంతా పోయింది కదా. ఒకసారి ఇలా చేసి పెట్టండి, పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పిండికి మూడు ఆయిల్ అవుతున్నాయి. ఇంకొక ఆయిల్ ఉంది, అది కూడా వేసేసాక మొత్తం మిక్సీ పెడతాం. ఓకే, మూడు ఆయిల్ అయిందండి ఒకప్పుడు బియ్యం పిండికి. కొంచెం ఉల్లిపాయలు తక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం తక్కువ వేసుకోండి, పర్వాలేదు. ఎక్కువ తింటామన్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇదిగోండి వరిపిండి పకోడీలు ఎలా ఉన్నాయని కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుంటే మొత్తం మర్చిపోకండి. ఇంకోండి ఎంత గుల్లగా ఉంటాయండి, ఎంత గుల్లగా ఉంటాయండి. ఇదిగోండి అండి ఎక్కడ. ఓకే అండి, మరి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.